U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Master ఇప్పుడు కృష్ణానగర్‌లో చూసుకుంటే బాయ్స్ కానీ, గర్ల్స్ కానీ, బాయ్స్ పక్కన పెడితే గర్ల్స్ ఇప్పటికీ అది నడుస్తుందంటారా?
ఏది కాస్టింగ్ కౌచ్ ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
కాస్టింగ్ కౌచ్ అనేది ఇప్పటికి? హ్మ్.
కాస్టింగ్ కౌచ్ ఓన్లీ చిన్న చిన్న ఈ కెమెరాలు పెట్టి వాడుకుంటారు అమ్మాయిల్ని.
ఆ!
చిన్న కెమెరాలు, ఈ కెమెరాలు పెట్టి చిన్న ఆఫీసులు పెట్టి రోజుకి పది మంది ఇరవై మంది అమ్మాయిలు వాడుకునే ఆఫీసులు ఇన్ని ఉంటాయి.
మీ కళ్ళ ముందు ఎవరైనా అమ్మాయిని కాపాడారా మీరు?
నా నా కళ్ళ ముందు కాపాడటం అంటే నన్ను అడుగుతారు ఫోన్ చేసి, మాస్టర్ నాకు ఒక సినిమా అవకాశం వచ్చింది అన్న, ఏం చేస్తావు నువ్వు అంట.
హ్మ్. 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 హ్మ్.
ఇన్స్టాగ్రామ్ మాస్టర్ అని నీ రీల్స్ పంపించమంట.
హ్మ్.
ఆమె చేసే గిత గిత క ఇట్లా గెంతులకి నీకు సినిమా అవకాశం వచ్చిందంటే నీ బాడీ చూసి నీ నిన్ను వాడుకోవాలని చూసే అంట.
హ్మ్. హ్మ్.
అదేంది మాస్టర్ అంటే నీకేం నీ వాళ్ళకేం అవసరం అమ్మా నేను తీసుకోవాలని. కృష్ణానగర్లో కొన్ని వందల మంది అమ్మాయిలు ఆంటీలు ఇట్లా ఆడిషన్ పెడితే వచ్చిపోతుంటారు, నీకంటే హెవీ టాలెంట్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకందరికి ఇవ్వకుండా నేను పిలిచిస్తున్నా అంటే నీ దగ్గర ఏదో ఆశించి పిలుస్తున్నాడు, అవునా కదా?
అవును. అవును.
చాలామంది కూడా వినండి ఫ్రెండ్స్, Hit TV ద్వారా చెప్తున్నా, ఎప్పుడైనా అవకాశం ఎత్తుక్కుంటూ వచ్చిందంటే నువ్వు ఒక పెద్ద స్టార్ కానీ, నువ్వు ఒక పెద్ద రేంజ్లో కానీ, నువ్వు ఒక పెద్ద గ్లామర్లో ఉంటే తప్ప నీకు నార్మల్ పర్సన్ నీకు ఒక పదివేల ఫాలోవర్స్, ఇరవై వేల ఫాలోవర్స్, ఒక లక్ష ఫాలోవర్స్ ఉంటే పిలిచిస్తే మాత్రం నిన్ను వాడుకోవటానికి, నీ దగ్గర డబ్బులు తినడానికే తప్ప వేరే ఏమి లేదు. ఒకవేళ ఆ సినిమాలో వాడుకున్న ఆ సినిమా రిలీజ్ కూడా కాదు పక్కా.
రిలీజ్ కూడా. ఆ!
ఇప్పుడు ఏదైతుందండి సినిమా రిలీజ్, ఒక సినిమా రిలీజ్ కావాలంటే సినిమా రిలీజ్ కాని సినిమాలు కొన్ని వేల సినిమాలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
చిన్న చిన్న కెమెరాలు పెడుతున్నారు, తీసుకోండి, క్యారెక్టర్ ఇవ్వండి. క్యారెక్టర్ ఇవ్వకుండా వాడుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారు అమ్మాయిల్ని.
అవును.
సీరియళ్ళల్లో కూడా, యూట్యూబ్లలో కూడా కమిట్మెంట్లు అడుగుతారు.
సీరియల్. యూట్యూబ్స్‌కి.
అంటే జనాలు ఏంటంటే అదొక నేను ఇయ్యాలి కాకపోతే రేపు ఫేమ్ అవుతున్నా, నేను ఇయ్యాలి కాకపోతే రేపు ఫేమ్ అవుతున్నా అని ఆలోచిస్తారు. కానీ ఫేమ్ అయ్యి లాభం ఏం లేదు లేడీస్కి.
ఆ! హ్మ్.
ఫేమ్ అయినా సినిమాలు చేయాల్సిందే, ఫేమ్ కాకపోయినా సినిమాలు చేయాల్సిందే. అదేదో నువ్వు నీ బాగా డెవలప్ అయ్యి ఫస్ట్ నీ క్యారెక్టర్ ఏందో నువ్వు ఫస్ట్ గట్టిగా పట్టుకొని ఎవడికి లొంగకుండా ఆగా బాగా ఆఫీస్లో ఎమ్మడి తిరిగితే ఆటోమేటిక్గా పడతాయి.
హ్మ్.
ఒక్కడి దగ్గర మోసమైన అంటే జీవితాంతకాలం మోసం పోవాల్సిందే.
మాస్టర్ ఇప్పుడు వేరే స్- ఆహ్, shekar master దగ్గరకొస్తే shekar master ఇప్పుడు మన రాకేష్ మాస్టర్‌కి ఇద్దరు గురు శిష్యులు అనే చెప్పుకోవచ్చు.
గురు శిష్యులు
సో, ఇప్పుడు ఆహ్, రాకేష్ మాస్టర్ ఫ్యామిలీకి shekar master ఇప్పుడేమైనా హెల్ప్ చేస్తున్నారా ఫైనాన్షియల్ పరంగా గాని?
అంటే ఒకప్పుడు చేశారులే ఆయన.
ఒకప్పుడు అన్నా చేశారు. ఆయన చనిపోయారు. ఫ ఆయన బతుకున్నంగా
ఆయన ఒక బతుకున్నప్పుడు నాన్నలు బతుకున్నప్పుడు ఒక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ అట్లా పంపించారని తెలిసింది.
మంత్లీ మంత్లీనా?
నాకు కూడా అంత ఐడియా లేదు, తెలిసింది నాకు వాళ్ళ డాన్సర్లు ఎవరో చెప్తే తెలిసింది.
తెలిసింది.
కానీ ఇప్పుడైతే నేను అడగలేదు, ఎందుకంటే వాళ్ళ పిల్లగాడికి కార్డు వచ్చిందా రాదా కూడా తెలియదు.
హ్మ్.
చరణ్కి కార్డు ఇవ్వమని అయితే మేము అప్పుడు గొడవ చేసినాం.
హ్మ్.
మేము గొడవ చేయడానికి కారణం ఏంటంటే, మాస్టర్ చచ్చిపోయినప్పుడు నేను ఒక వీడియో పెట్టినా, చరణ్కి కంపల్సరీ కార్డు ఇవ్వాలి, వారసత్వ కార్డు ఇవ్వాలని చెప్పి పెట్టిన.
హ్మ్. హ్మ్.
ఆ రోజు చచ్చిపోయిన రోజు మీటింగ్ రోజు ఇస్తా అన్నారు.
హ్మ్.
మరి ఈడు పోయిండా తెలియదు, వాళ్ళు ఇచ్చిరా అయితే మనకైతే తెలియదు.
హ్మ్.
ఎందుకంటే ఊరికే పోయి కూడా మనం అడిగితే సొంత ఇంట్లో ఉన్న తమ్ముడు గురించే పట్టించుకునే రోజులు కాదు, బయట గురించి మనం ఏం పట్టించుకుంటాం.
అవును.
ఒకరోజు నువ్వు ఇక్కడ కలిస్తే పిలిస్తే చరణ్ అని చెప్తే చూడని కూడా చూడలే, పట్టించుకుని కూడా పట్టించుకోలే.
ఆ!
అవసరం లేదులే మనకు అవసరమా, అవునా కదా.
అంతే. వీళ్ళిద్దరు ఎక్కడ చెడింది మాస్టర్? ఇద్దరు బానే ఉన్నారు కదా! గురువు శిష్యులు. వీళ్ళిద్దరు ఎక్కడ చెడిందంటారు?
వీళ్ళకి ఏదో ఫస్ట్లో మాస్టర్ శిష్యులకి ఏదో గొడవ వచ్చిందంటే, ఆ గొడవ కూడా నాకు అంత ఐడియా లేకుండే అప్పుడు గొడవ వచ్చింది.
హ్మ్.
కానీ కలపటం అయితే నేనే కలిపిన వాళ్ళిద్దరిని డీ ప్రోగ్రాంలోనేగా.
ఇద్దరిని. అవును.
ఆ రోజు నాతో మా నా గురించి చెప్తారుగా, బషీర్ నీకు మంచి ఛాన్స్ ఇది, కావాలంటే చేసుకో, తర్వాత నీ ఇష్టం అన్నాడు.
హ్మ్.
మనం మనకు అవసరం లేదు, మనం ఒకళ్ళ మాట విన్నాము, మనమే ఒకళ్ళకి చెప్పేటోళ్ళం.
హ్మ్.
ఇప్పుడు సిచ్యువేషన్ మనకు తెలియదా, మనమే పది మందికి చెప్పేటోళ్ళం, వాళ్ళ మాట మనం ఎందుకు వింటాం.
అవును. హ్మ్.
ఇక ఆడ సిచ్యువేషన్లో ఇన్నా వినకపోయినా నా మీద బ్లేమ్ చేసిర్రు డీలో.
హ్మ్. అవును.
బ్లేమ్ చేసి ఇప్పుడు ఆ డీ ప్రోగ్రామ్ వల్లనే కదా శేఖర్ ఇంత పెద్ద కొరియోగ్రాఫర్ అయింది, లేకపోతే ఎవరికి తెలుసు ఆయన.
అవును. అవును.
ఓన్లీ నా గురించే ఓ బషీర్ మాస్టర్ని బొమ్మని చేసి వాళ్ళందరూ ట్రెండింగ్లో అయ్యారు అంతే.
ఎవరు తెలీదు.
నేను పెట్టిన భిక్షేగా ఆ డీకైనా వీళ్ళందరికైనా.
హ్మ్.
అదే నీ సిచ్యువేషన్ లేకపోతే ఎవరు శేఖరు, ఎవరు ఆ డీ ప్రోగ్రామ్ ఎక్కడ. దాని తర్వాత మస్తు సినిమాలు వచ్చినాయి అంతే.
హ్మ్. దాని తర్వాత డీలో మళ్ళీ మీకు అవకాశాలు రాలే?
నేను అసలు చేయను కూడా చేయలేదు, చేయలే అసలు, నేను చేయదలుచుకోలే.
వచ్చినాయా కానీ? హ్మ్.
ఏ టీవీ రియాలిటీ షోలు చేయలే, కానీ జెమినీ టీవీలో చేశాను.
హ్మ్.
జెమినీ టీవీలో డాన్స్ ఏపీ డాన్స్ అని ఒకటి పెట్టారు, రాజసుందరం గారు దానికి డైరెక్షన్ అయితే దాంట్లో ఫైనల్ వరకు ఆడా.
హ్మ్.
ఫైనల్ తర్వాత విగ్ ఏదో సాంగ్ ఫైనల్లో విగ్ ఊడిపోతే వేరే అమ్మాయికి ఇచ్చారు, సెకండ్ నేను కొట్టా.
హ్మ్.
దాని తర్వాత ఆ పర్ఫార్మెన్స్ చూసి ఒక అమ్మ హైదరాబాద్లో ఉంటారు, పెద్ద కోటీశ్వరులు వాళ్ళు, నీకేమైనా హెల్ప్ కావాలంటే నాకు కార్డు కావాలి, ముంబై కార్డు అంటే వాళ్ళు ఇప్పించారు, రెండు లక్షలు ఇచ్చారు వాళ్ళు.
హ్మ్.
దాని తర్వాత ఇక సినిమాలు ఏమంటే తిరిగా అంతే.
హ్మ్.
సోషల్ మీడియాలోకి రావడానికి కారణం కూడా ఇక సాంగ్స్ బిట్సే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.